ఈరోజు వాగ్దాన సందేశం సంఖ్యాకాండం 6వ అధ్యాయం 25వ వచనం. యెహోవా నిన్ను కరుణించును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం యెహోవా నిన్ను కరుణించును గాక. దేవుడు ఇశ్రాయేలులను దీవించు విధానమును తెలియజేసి మాట సెలవిచ్చారు. యెహోవా నిన్ను కరుణించును గాక. దేవుడు నిన్ను కరుణించాలంటే జరిగే కార్యాలు ఏమనగా, మొదటిగా ప్రార్థన జవాబు పొందుకుంటావు. కీర్తన 4వ కీర్తన 1వ వచనం. రెండోది స్వస్థత పొందుకుంటావు. కీర్తన 41వ కీర్తన 4వ వచనం. మూడోది ఆశీర్వాదం పొందుకుంటావు. 67వ కీర్తన 2వ వచనం. దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకొని వారికి 1000 తరముల వరకు దేవుడు కరుణించువాడై ఉన్నాడు కనుక నువ్వు నేటి నుండి అయినా ఆయన ఎదుట యథార్థవంతుడు నడుచుకునము, దేవుడు నిన్ను కరుణిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించను గాక. ప్రార్థన. ప్రభువా వాక్యం దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number 9948930381. Praise the Lord. God bless you.